అండి, బాగున్నారా? చాలా రోజులు అయిపోయిందండి వంట వీడియో కానీ తినే వీడియో కానీ పెట్టి. ఈరోజు అయితే చికెను కర్రీ చేశాను, బిర్యానీ చేశాను. మామూలుగా ఒక వీడియో ఫుల్ వీడియో పెట్టాలని ఒక కోరికతో ఈ వీడియో చేస్తున్నానండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ నాకు సపోర్ట్ చేయట్లేదండి. పాత వాళ్ళు ఎవరు కూడా కామెంట్ చేయట్లేదండి. చూస్తున్నారో లేదో కూడా తెలియట్లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ కొంత చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఒక కోరిక అండి. డైలీ కూడా నేను ఏదో ఒక వీడియో పెడతానండి. మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. మీరు సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు వీడియో ఎలా ఉందనేది నాకు తెలుస్తుంది. అందుకే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చాలా రోజులు అయిపోయింది ఇలా మాట్లాడి ఇలా తిని. ఈ మధ్యకాలంలో చాలా రోజులు అయిపోయింది. ఇదే ఫస్ట్ టైం తిని వీడియో పెడుతున్నాను నేను. చికెన్ బిర్యానీ చేశాను, చాలా బాగా వస్తే వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను. బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. మట్టి దాకలో చేశానండి నేను. ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, నచ్చింది నాకు.